Hi hello everyone, welcome back to village updates. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, గై పెట్టుకున్న అబ్బాయి ఇక్కడ ఏం చేస్తున్నాడు అంటే ఆ దొండకాయలు అంటే అడవి దొండకాయలు అయితే ఇక్కడ కోయడం జరుగుతుంది. ఒకసారి చూడండి, ఆ అడవి దొండకాయల కోసం అయితే ఎంత సాహసం అయితే చేయాలనో. ఎందుకంటే జస్ట్ మిస్ అయినా మనం ఆ ముట్టు జారినా కానీ కింద పడడం అయితే జరుగుతుంది. ఇది వేసవి కాలంలో అయితే ఈ ఆ దొండకాయలు అనేది అయితే చాలా దొరుకుతాయి. ఇక్కడ చూడండి ఒకసారి, మనమేమో కొంచెం హైట్ తక్కువ, అట్నే అనుకుంటే ఈ బొంగు కూడా హైట్ తక్కువనే ఉన్నది. అసలుకే అందుతలేవు కాయలు. అయినా సరే మనం అయితే ప్రయత్నిస్తూనే ఉన్నాం. ఒకసారి చూడండి, చెట్టుకైతే ఎలా కాయలు కనిపిస్తున్నాయి మీకు. నాకు తెలిసినంత వరకు అయితే అట్లనే కలిసిపోయేసరికి కనిపించకపోవచ్చు. ఒకసారి చూడండి, ఒక దొండకాయ తెంపుతున్నా, అది వచ్చేసి దాని ఆకులు, దాని చుట్టూరంగా ముళ్ళు ఉంటాయి. జాగ్రత్తగా తెంపాలి కాయ. కాయలో ఉన్న కొడుమ అయితే అస్సలకి ముట్టుకోవద్దు. ఆ కొడుమని తీసి అవతల పడేయాలి. ఫస్ట్ గుర్తుపెట్టుకోండి, మంచిగా చిన్నగా నిదానంగా తీయాలి. బొంగు అయితే వచ్చేసి మంచిగా కట్టుకోవాలి స్ట్రాంగ్ గా. చూడండి ఒకసారి, ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కాయలు వచ్చేసి ఇగో వీటిని అయితే మొత్తం కలిపి ఆ దొండకాయలు అంటారు.
ఇట్లా ఉంటే ఆ దొండకాయలు నువ్వు చెప్దులే తర్వాత మైక్ పెట్టి.
ఇవి చిన్నగా పెద్దగా ఉంటాయి. చిన్న వాటికంటే కొంచెం పెద్దవి, కొంచెం టేస్ట్ బాగుంటాయి. మనం చిన్నవి పెద్దవి అన్ని కలిపి వండుతాం కూర అయితే. అది ఎలా వండుతాం అనేది అయితే నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో అయితే చూపించడం జరుగుతుంది, చూడండి.
వేరే ఇక్కడ వేస్తాం లేదు వీడియో షార్ట్ మన తర్వాత నేను తీసుకోవచ్చులే కానీ.
అయితే మనకి ఈ బొంగుతోటి అంత వీలైతలేదు కోయడానికి, ఎందుకంటే చెట్టుకు బాగా పైకి వారింది తీగ. ఈ దొండకాయ తీగ వచ్చేస్తే చెట్టు లెక్క ఉండదు, తీగ అంటారు దీన్ని. తీగ వచ్చేస్తే బాగా పైకి ఉన్నది చూడండి. తెంపుతున్నా కానీ అందట్లేదు అనేసి అయితే మనం ఏం చేస్తున్నామో నెక్స్ట్ కంటిన్యూగా చూడండి. ఈ దొండకాయలకు సహజ సిద్ధంగా పండుతాయి కాబట్టి వీటికి పేను అనేది అయితే ఇలా తెల్లగా ఉంటుంది చూడండి. దీనికి కనిపిస్తుంది కదా, దీన్ని పేను అంటారు మా సైడ్. మీ సైడ్ అయితే ఏమంటారో కామెంట్ చేయండి. అదైతే జాగ్రత్తగా మనం అయితే కడుక్కోవాలి కాయల్ని. మన దగ్గర అయితే ఇనుపతో తయారు చేసిన అయితే స్టాండ్ అయితే ఉన్నది. స్టాండ్ అంటే అందరికి తెలిసే ఉంటది. దాన్ని అయితే తీసుకొచ్చినాం, ఎందుకంటే మన ఇంటికి దగ్గరనైతే ఈ అడవి దొండకాయ చెట్టు అయితే ఉన్నది కాబట్టి ఆ స్టాండ్ అయితే పట్టుకొచ్చి వేసి అయితే కాయలు కోయడం జరుగుతుంది. చూడండి ఎలాగ వస్తాం, ఎలా వస్తాయి కాయలు అనేసి అయితే మీరు పూర్తిగా చూడండి వీడియో.
నేను కాదు ఎక్కువ.
గుద్దన పడ పడేది నేనే నువ్వా?
స్టాండ్ అయితే ఎక్కడానికి ప్రయత్నిస్తుంటే స్టాండ్ మాత్రం అటు ఇటు అవుతుంది.
ఏం కాదు, ఎక్కి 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 అయిపోయింది కానీ ఎక్కు ఎక్కువ లటక క్లోజ్
అసలుకే మనం భయం ఎక్కువ. ఒక్కవేళ మిస్ అయింది అనుకోండి కింద ఉంటాం. ఒకసారి చూడండి ఆ స్టాండ్ ఎంత పెద్దగా ఉన్నదో, అక్కడ నిలబడితే మనం ట్రై చేసినాం, అయినా మనకు కొన్ని కాయలు మాత్రమే వచ్చినాయి.
अभी मजा आएगा ना भिड़ो. बेलीची नागिन निघाली, मुन्ना डोळा लागला. बेलीची नागिन निघाली मुन्ना.
మొత్తం వాయిస్ రికార్డ్ ఇచ్చిన నగి.
ఈ గైని మనం కాయ కింద పడకుండా సపోర్టుగా ఇంకో చిన్న కర్రతో అయితే కట్టడం జరుగుతుంది. సార్ చూడండి కాయలు అయితే కింద వేస్తున్నాం, ఎందుకంటే మనకు దగ్గర డిప్ప గిట్ల ఏం లేదు. తర్వాత డిప్ప అన్ని కాయలు జమైనాక డిప్ప పట్టుకొచ్చుకుంటాం. సార్ చూడండి ఎలా ఉందో చెట్టు, మర్రి చెట్టు తాడి చెట్టుకున్నది. అయితే మావోడు అటు సైడ్ చేసి ఇటు సైడ్ చేసి మొత్తానికైతే దాని కింద అయితే స్టాండ్ కింద మొత్తానికైతే రాళ్ళు పెట్టినాం. రాళ్ళు పెట్టయితే అంటే స్టాండర్డ్ ఉండడానికి స్టాండ్ కింద రాళ్ళు పెట్టినాం. అంటే అటు ఇటు పోతే మనకు అసలుకే సచ్చ భయం అవుతుంది, నిజంగా చెప్తున్నా. ఎందుకంటే అంత హైట్. ఒకసారి చూడండి కాయలు అయితే దొరుకుతున్నాయి మనకు. చాలా అంటే చాలా కాయలు అయితే ఇప్పుడు దొరికినాయి.
ఫాస్ట్ ఫాస్ట్
తెంపుతూనే ఉన్నాం ఆయన, ఎందుకంటే ఇద్దరం ఉన్నాం. మా ఇద్దరమే కాకుండా మా ఊర్లో మా ఊర్లో ఉన్న వాళ్ళు ఇవి చూసిళ్ళు అనుకో చాలా మంది ఈ కాయలకైతే ఎగబడడం జరుగుతుంది. ఒకసారి మా వాడిని అయితే ఏం చేసినామంటే పైకి కెమెరా చూపెట్టరా కాయలు ఒకసారి వాళ్ళు కూడా చూస్తారు అని అయితే చెప్పడం జరిగింది. మనమైతే ఒక గుత్తి కనబడితే ఆ గుత్తికైతే వేసి గుంజుతున్నాం.
కెమెరా పెట్టాలని
కాయలు అయితే రావట్లేవు అనేసి అయితే మా వాడు అయితే దిగులు చెందుతుండు. ఆల్మోస్ట్ అయితే కాయలు అయితే చాలానే తెంపినాం ఇప్పటికి. కానీ మా ఊరు వాళ్ళు ఎట్లుంటారంటే ఇప్పుడు కొన్ని కాయలు వాళ్ళకు కూడా పెట్టవలసి వస్తుంది, మేము ఎంత కష్టపడి తెంపినా కానీ.
కింది కింది దిగురు
ఇలా గుత్తి గుంజిన ద్వారా ఏమైతే తీగనే తెగిపోతుంది. నెక్స్ట్ సార్ మళ్ళీ ఖాతా కాయ కదా. ఒకటి గుర్తు పెట్టుకొని మనం ఎంత కష్టపడితే తెంపినామో అన్ని కింద రాలుతాయి కదా, వాటిని కూడా ఒక దగ్గర వేసుకునే బాధ్యత మన దగ్గరనే ఉంటాయి. ఒకసారి చూశారు కదా ఆ తొడమలు అయితే మనం ఎలా పట్టుకున్నామో కొంచెం జాగ్రత్తగా పట్టుకోవాలి. వాటి ఇష్టం ఉన్నట్టు పట్టుకుంటే వాటికి ముళ్ళులు ఉంటాయి, అవి కుచ్చుకుంటాయి. కాబట్టి జాగ్రత్తగా కాయలు అయితే తెంపండి. ఒకవేళ మీ దగ్గర పట్ల ఉంటే మాత్రం జాగ్రత్త.
ఫ్రెండ్స్ ఇలా ఉంటుంది చెట్లు ఎక్క రాకుంటే. చెట్లు ఎక్కాలంటే తాటి చెట్టు ఎక్కలేము అంతే. అది అల్ల లోపట ఉంటాయి ఇవి. ఇవి చాలా కష్టంగా ఉంటాయి కోయడానికి. గాలిలో కాసినట్టుగా వస్తాయి కొత్త మండలకు తీగ రూపంలో. ఇవి నాకు తెలిసి ఎంతమంది ఏ పండ్లు చెట్లు పండించినా కానీ ఏది పండించలేరు. ఇవి అసాధ్యం పంట. ఇది పల్లెటూర్లలోనే ఎప్పుడో ఒకటి పెరుగుతుంది, ఎన్నో ఒకటి. మనం ఇదే చేసేటట్టున్నాడు గయ్యి. ఇది వట్టకాయ, ఆనకాయ క్యాచ్ చేయరు రప్పన పట్టుకుంటా.
క్యాచ్ చేసి మంచిగా.
తిడతా అంటది. పెట్టు.
ఇప్పుడు మేము ఇంత కష్టపడి వీడియోలు తీసినా కానీ వ్యూస్ మాత్రం ఒక వన్ కే కూడా దాటుతలేవు అస్సలకే. ఒకసారి చూడండి ఆ దొండకాయలు అంటే ఎలా ఉంటాయి అనేది మీకు కూడా తెలుస్తుంది. అవో మండలు మండలు ఒకసారి కాళ్ళకు చెప్పులు వేసుకొని మరీ తెంపుతున్నాం, ఎందుకంటే ముళ్ళు గుచ్చుకుంటే మరి కింద సీసవక్కలు అవి ఇవి ఉంటాయి. తాగి సీసవక్కలకి తన్నాలనే పడేసిళ్ళు. కాయలు మాత్రం జాగ్రత్తగా తీసి పట్టుకోవాలి, గుర్తు పెట్టుకోండి. ఒకటి మాత్రం మీ దగ్గర దొరికితే మాత్రం హండ్రెడ్ పర్సెంటేజ్ కేర్ఫుల్గా ఉండండి. అవో కాయలకున్న ఆకులు కూడా డేంజరే, వాటికి కూడా ముళ్ళులు ఉంటాయి, జాగ్రత్త. మండకు మాత్రం అవి అలా ఉంటాయి, కానీ ఇలా మండలు ఇరవాలని నా ఉద్దేశం కాదు. కానీ అన్ఎక్స్పెక్టెడ్ అనుకోకుండా అయితే ఈ మండలు విరిగిపోవడం జరిగింది, ఎందుకంటే లేతగా ఉంటాయి కదా మండలు.
ఇది పేను, పేను అంటే తెలుసు కదా, పేను చెట్లకు ఉంటుంది. పేను ఇట్లా కాయలకి ఇట్లా పడుతుంది. ఎందుకంటే వీడు మందులు ఇట్లా ఎవరు కొట్టరు కాబట్టి ఇట్లా ఉంటుంది. మీకు కూర వండి కూడా చూపిస్తా నెక్స్ట్.
దాదాపు ఒక రెండు గంటలు శ్రమిస్తే మాకు ఒక రెండు నుంచి మూడు కిలోల దాకా దొరికినాయి. ఇవి సిటీకి తీసుకెళ్ళి అమ్మినాం అనుకో, వీటికి ఐదు వందల కిలో అన్నా కొంటారు. ఎందుకంటే సిటీలో వీటి యొక్క ఔషధ గుణాలు తెలుస్తాయి. ఎందుకంటే ఎక్కువ దొరకనప్పుడు అనేది విలువ ఎక్కువ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు తక్కువ దొరుకుతాయి కాబట్టి విలువ అనేది చాలా ఉంటది. ఎక్కువ దొరికినప్పుడు అస్సలకే విలువ ఉండదు, అది కాయకైనా కానీ మనిషికైనా కానీ గుర్తుపెట్టుకోండి. మాకైతే దగ్గర దగ్గర ఒక రెండు గంటల శ్రమ తర్వాత మూడు కిలోల దాకా దొరికినాయి. ఒకసారి చూడండి, ఒకటే మండకు ఇన్ని కాయలు కాయడం అయితే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఒక తీగకు వెళ్తుంటే ఒక తీగ నుంచి ఒక మండ వెళ్తది, ఆ మండ కాంచెలు ఒక్కొక్క కాయ మాత్రమే వస్తది. కానీ ఇక్కడ ఒకటే మండకు ఇట్లా నాలుగైదు ఉన్నాయి కాయలు.
Huh? Huh?
మాకు మాకు ఇక్కడ ఒకటే టెన్షన్ ఏంటిదంటే, ఇవి ఒకవేళ ఊరు జనాలు చూసిందనుకో మాకిన్ని మాకిన్ని మాకే అంటారు. మా కుటుంబాలలో ఫుల్ మంది ఉంటారు. నువ్వు ఇంతసేపు కష్టపడి గివే తెచ్చిన వారని మమ్మల్ని తిడతారు. అసలు ఏం చేయాలని అర్థం కాని స్థితి ఉంటది. కనబడకుండా సెట్ చేయాలంటే దారుణమైన సిచ్యువేషన్ ఉంటుంది తెలుసా. ఒక్కసారి చూడండి కాయలు ఎలా ఉన్నాయో. మేమైతే మొత్తం ఒక డిప్పలు వేసుకున్నాం. ఎందుకు అని అంటే ఆ డిప్పలు వేసుకుని ఇంటికి పోయినాక పంచుకుంటాం మంచిగా నీట్గా కడుక్కొని. ఎందుకంటే ఇష్టం ఉన్నట్టు వీటిని అయితే అస్సలకే వండుకోవద్దు. ఈ కర్రీ విధానం కూడా నెక్స్ట్ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. కర్రీ వండుకునేటప్పుడు చూడండి, ఇవి మన దొండకాయ లెక్క వండుకోవద్దు. ఉడకబెట్టి అందులో గింజల్ని మొత్తం తీసేస్తే అప్పుడు చేదు అనేది పోతుంది. దాని తర్వాత అవి తింటే ఆరోగ్య ప్రయోజనం ఉంటుంది. అలా అని నీళ్ళు ఎక్కువ పోసి కూడా ఉడకబెట్టద్దు, ఎందుకంటే నీళ్ళు వార పోసినప్పుడు అది బాగా ఉడికింది అనుకోండి, అలా ఉన్న రసాయనికాలు అన్నీ పోతాయి.
పంపిస్తాను రేపు చూసి.
అప్పుడు మనం తిని కూడా దండగానే. ఒక్కసారి చూసిల్లా ఎన్ని ఉన్నాయో ఆ దొండకాయలు రెండు కిలోల నుంచి మూడు కిలోల దాకా ఉంటాయి. ఇవి ఒకవేళ సిటీకి తీసుకుపోయి అమ్మితే తెలిసిన వానికి ఈజీగా ఒక ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు రెండు వేల దాకా సంపాదించుకోవచ్చు ఆల్మోస్ట్.
కానీ కష్టపడిందే ఏది రాదు.
వీడియో నాకు నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని ఫాలో అవ్వండి. ఎందుకు ఇంత కష్టపడుతున్నామో మీకే తెలియాలి.
జరిగింది.
ఆకాశంలో ఉంటుంది మబ్బు, మా పల్లెటూరులో ఉంటుంది గబ్బు, సిటీలో ఉంటుంది
వీటిని మొత్తం మా ఇంటికి తీసుకెళ్ళినాక ఫ్రెష్ కడిగి మేము ఇద్దరం అయితే పంచుకుంటాం. మా ఊరోళ్ళు తెలియకుండా వీటిని అయితే సెట్ చేసుకుంటాం ఇద్దరం.
చూసారుగా ఆ దొండకాయ.
కానీ మావాడు కవర్లో తీసుకెళ్ళేటప్పుడు చూపెడతాడు కావచ్చు అని నేను అనుకుంటున్నా. వీడియో నాకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.